నెల్లిమర్ల జూట్ మిల్లు కార్మిక వర్గం లాకౌట్ వ్యతిరేక పోరాటాలు జరిగాయి. అందులో భాగంగా కాల్పులు జరిగి ఐదుగురు కార్మిక యోధులు అమరత్వం పొందారు. ఈ రోజుకి సరిగా ముప్పై సంవత్సరాలు. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన పోలీస్ కాల్పులు జరిగాయి. ఇవాళ మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిలో ఉన్నాం. ఈ ముప్పై ఏళ్ల కాలంలో ఆ అమరత్వం సజీవంగా ఈనాటికి స్ఫూర్తిదాయకంగా భారత కార్మిక వర్గానికి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల కార్మిక వర్గానికి ఉంటుంది. వారికి ముందుగా జోహార్లు తెలియజేసుకుందాం నెల్లిమర్ల కార్మిక యోధులకి. ఈ ముప్పై సంవత్సరాల కాలగమనంలో చాలా చాలా మార్పులు వచ్చినాయి పారిశ్రామిక కార్మిక రంగాల్లో. ముఖ్యంగా ఆనాటికి నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు చాలా బాల్య దశలో ఉన్నాయి. అవి ఇప్పుడు ఈ ముప్పై సంవత్సరాల కాలంలో పాతబడ్డాయి. ఆనాటి నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు ఇవాళ పాత ఆర్థిక పారిశ్రామిక విధానాలుగా మారినాయి. ఇవాళ మళ్ళీ అనేక కొత్త మార్పులు వచ్చాయి. ఇవాళ కార్మిక వర్గం మీద దాడులు మరింత తీవ్రతరమై ఉన్న చట్టాలన్నీ ఎత్తివేసే దశకి కొత్తగా లేబర్ కోడ్లు, నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మిక వర్గం ఉన్న హక్కులన్నింటినీ చట్టబద్ధంగానే కాలరాయడానికి పూనుకునే కాలం ఇవాళ వచ్చింది. ఇలాంటి సమయంలో నెల్లిమర్ల కార్మికుల అమరత్వానికి చాలా ప్రాసంగికత ఉంది. భవిష్యత్తులో కార్మిక వర్గ కార్మికోద్యమాలకి అది స్ఫూర్తిదాయకమైన పాత్ర పోషించాల్సి ఉంది. ఇవాళ జూట్ పరిశ్రమ ఉందా లేదా అనేది కాదు, కాలగమనంలో చాలా పరిశ్రమలు ఉనికిలో నుంచి లేకుండా పోతున్నాయి. ఉనికిలో లేని అనేక పరిశ్రమలు కొత్తగా వస్తూ ఉన్నాయి ఉనికిలోకి. ఇవాళ ఇది కా చరిత్ర గమనంలో ఇది సహజమైంది. ఒకనాడు బ్రిటిష్ కార్మిక వర్గ పోరాటాలకి, చార్టిస్ట్ ఉద్యమాలకి పుట్టినిల్లైనటువంటి మాంచెస్టర్ లాంటి పారిశ్రామిక కేంద్రాలు ఇవాళ లేవు. గ్లాస్గో లాంటి స్కాట్లాండ్లో ఉన్న కేంద్రాలు ఇవాళ లేవు. అంటే ఒకనాటి చికాగో లాంటి కూడా మేడే నాటు జరిగిన చికాగో పారిశ్రామిక కేంద్రాలు కూడా ఇవాళ అట్లా పారిశ్రామిక కేంద్రాలు లేవు. ఒకనాడు పారిశ్రామిక పెట్టుబడిగా పారిశ్రామిక పెట్టుబడిదారీ వర్గానికి ప్రాతినిధ్యం వహించిన కేంద్రాలు కూడా తర్వాత కాలంలో వ్యాపార కేంద్రాలుగా లేదా వాణిజ్య సెంటర్లుగా మారి అలా ఫైనాన్స్ పెట్టుబడి కేంద్రాలకు కూడా మారిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ మనం ముంబైని తీసుకుంటే ఒకప్పుడు అది పారిశ్రామిక కేంద్రం, భారతదేశానికే పారిశ్రామిక నగరంగా, అసలు సెకండ్ మాంచెస్టర్, ప్రపంచంలోనే బట్టల మిల్లుకు ఒక సెకండ్ మాంచెస్టర్గా పేరు ఉంది. ఇవాళ అది అట్లా లేదు. ఇవాళ అది ఒక వాణిజ్య రాజధానిగా ఉంది. పారిశ్రామిక నగరం వాణిజ్య నగరంగా ఇవాళ మారింది. అందుకని పారిశ్రామిక రంగంలో దేశ ఆర్థిక వ్యవస్థలో చాలా మార్పులు వచ్చి దానివలన స్థితిగతులు మారాయి. ఆ ఫలితంగానే ఇవాళ జూట్ పరిశ్రమ పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం కంటే ముందు భారతదేశంలో జూట్ పరిశ్రమ ముందు వచ్చింది. అది జూట్ పరిశ్రమ పురా అతి పురాతనమైన పరిశ్రమ. అంటే మన ఆంధ్ర ప్రాంతంలో ప్రకాశం బ్యారేజీ లాంటి, ధవళేశ్వరం ఆనకట్ట లాంటి నిర్మాణం కాకముందే ఉనికిలోకి వచ్చినాయి.
ఆఖరికి దక్షిణాదిలో ఉన్న మన దగ్గర జూట్ పరిశ్రమ కూడా నూట ఇరవై ఏళ్ల క్రితమే ఏలూరులో మొదటి జూట్ మిల్లు వచ్చింది. నూట ఐదు సంవత్సరాల కింద నెల్లిమర్ల జూట్ మిల్లు ఉనికిలోకి వచ్చింది. కానీ ఇవాళ జూట్ పరిశ్రమే ఉనికిలోకి లేకుండా పోతుంది. ముఖ్యంగా సింథటిక్, ప్లాస్టిక్, సింథటిక్ సంచులు తయారు చేసేది, దానికి సంబంధించిన పారి పారిశ్రామిక యాజమాన్యాలు ముందుకు వచ్చాక, అంబానీ లాంటి వాళ్ళు రిలయన్స్ ప్రోడక్ట్స్ వచ్చిన తర్వాత క్రమంగా ప్రభుత్వాలు, అది ఏ ప్రభుత్వాలైనా, అది కాంగ్రెస్ బీజేపీ అంత సంబంధం లేకుండా అన్ని ప్రభుత్వాలు కూడా వాళ్ళకి తల వంచి చివరికి జూట్ పరిశ్రమను తాకట్టు పెట్టి నలభై లక్షల మంది గోగునార్ రైతాంగం దీని మీద ఆధారపడుతున్నారు. మూడు లక్షల మంది కార్మిక కుటుంబాలు దీని మీద జీవించే వాళ్ళు ఈ పరిశ్రమని మరణ శయ్యకెక్కించాయి. దాని ఫలితంగా ఈ రోజున జూట్ పరిశ్రమ ఉనికిలోకి లేకపోయినా ఒకనాడు జూట్ కార్మిక వర్గం చేసిన అశేష త్యాగాలు మాత్రం చరిత్రలో ఇప్పటికి కూడా మరువలేవు. ఇప్పుడు అనేక విప్లవాలు, ప్యారిస్ కమ్యూను విఫలమైన అది అందించినటువంటి స్ఫూర్తి చరి చారిత్రక స్ఫూర్తి ఉంటుంది. రష్యా విప్లవం తర్వాత కాలంలో సోషలిజం ఫెయిల్ అయినా రష్యా విప్లవ పాత్ర పోదు, చైనా విప్లవ పాత్రలు పోవు. అలాగనే జూట్ కార్మిక వర్గం ఒకనాడు చేసిన ఆ పరిశ్రమ ఉనికిలో ఉన్న కాలంలో సాగించిన పోరాటాలు కూడా ఎప్పుడు కూడా ఉనికిలో నుంచి పోవు, అవి స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. అందుకని భారత కార్మిక వర్గానికి ఇవాళ భారత కార్మిక వర్గం కోట్లాది మంది, నలభై ఐదు కోట్ల మంది ఈ దేశంలో ఉన్నారు. ఇలాంటి కార్మిక వర్గం కూడా భవిష్యత్తులో పని గంటలు పది గంటలు పన్నెండు గంటలకు కూడా మారబోతున్న, చట్టబద్ధంగానే పని గంటల్ని పెంచుతున్న ఈ రోజుల్లో మొత్తం ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, కాంట్రాక్టీకరణ, క్యాజువలీకరణ జరిగి అసలు రెగ్యులర్ కార్మికులే లేకుండా పోయిన ఈ సమయంలో భవిష్యత్తులో ఇంకా బానిసత్వం, కట్టు బానిసత్వాలు కూడా వైపు కూడా కార్మిక వర్గాన్ని నెడుతున్న ప్రభుత్వాలు పాలించే ఈ రోజుల్లో, పైగా ఫాసిస్ట్ ప్రమాదం, మతతత్వం పేరిట, ఆ పేరిట, ఈ పేరిట వాళ్ళ ఫాసిస్ట్ ప్రమాదం కూడా ముంచుకొస్తున్న ఈ కాలంలో నెల్లిమర్ల కార్మిక వర్గం చేసినటువంటి అశేష త్యాగం, పోరాటం అనేది చరిత్రలో ఇప్పటికి కూడా చిరస్మరణీయంగా ఉంటుంది. విజయనగరం జిల్లాకి, విజయనగరం పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నెల్లిమర్లలో పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపించిన జూటు మిల్లులు క్రమంగా కార్మికుల సంఖ్య పెరిగి ఐదు వేలు దాటారు. మేము పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అక్కడ నాయకత్వాన్ని స్వీకరించాము. అయితే ఆనాటికి ఐదు వేల మందికి పైగా ఉన్నారు. మిల్లులో ఐదు వేల మంది కార్మికులు ఉంటే అందులో రెండు వందల లోపు మాత్రమే మహిళా కార్మికులు ఉన్నారు. వాళ్ళు కూడా మిషన్ వర్క్ కాదు, హ్యాండ్ వర్క్. అంటే మిషన్ గోనె సంచులు కుట్టే దగ్గర చేతి కుట్టు అనే విభాగం ఉంటుంది, అందులో పనిచేసే వాళ్ళే రెండు వందల లోపు. కానీ నెల్లిమర్ల జూట్ కార్మికోద్యమంలో మగవాళ్ళు ఎంత సంఖ్యలో ఉన్నారో స్త్రీలు కూడా అంత సంఖ్యలో పాల్గొన్నారు. ఇది సాధ్య ఎలా సాధ్యమైంది?
ఆ రోజుల్లో ఎందుకంటే ఆ ఆ యూనియన్ బాధ్యతల్లో నేను ఉన్నాను గనక, స్వయంగా ఆ సారథ్యం వహించిన, నేతృత్వం వహించిన వాళ్ళల్లో నేను అన్నాను గనక, ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ డైరెక్షన్లో నేను ఆ ప్రతినిధిగా అక్కడ పనిచేశాను గనక నేను చెప్పగలుగుతున్నాను. ఇది ఎలా సాధ్యమైంది? అంతకుముందే ఏలూరు జూట్ మిల్లో కూడా కార్మికోద్యమం నడిపిన అనుభవాలు కూడా నాకు మనకు ఉపయోగపడ్డప్పటికీ అంతకంటే కూడా శక్తివంతమైనటువంటి మహిళలు పాల్గొన్నటువంటి ఒక పాత్రకి ఎలా సాధ్యమైంది? వాస్తవానికి మహిళలను సమీకరించడానికి మేము ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు చేశాం. కార్మికుల్ని సమీకరించడానికి కూడా ప్రయత్నం చేసాం. ఉద్యమంలో కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా భవిష్యత్తులో కార్మికోద్యమాలకి అవసరమైంది. వాళ్ళు ఏ కార్మిక సంఘాల్లో ఉంటారు, ఏ కార్మిక సంస్థల్లో ఉంటారు అనేది వేరు, నిర్మాణాలు ఏదైనా కావచ్చు. కార్మిక వర్గ ప్రయోజనాల కోసం పనిచేసే వాళ్ళు ఎవరైనా, కార్మిక వర్గ ప్రయోజనాల పేరిట పెట్టుబడిదారీ వర్గాల ప్రయోజనాలకి ఇంటర్నల్గా పనిచేసే వాళ్ళ గురించి నేను మాట్లాడటలే. నేను నిజంగా నిజమైన కార్మిక వర్గ ప్రయోజనాల కోసం పనిచేసే నిర్మాణాలు ఏవైనా కూడా, వాటి పేర్లు ఏవైనా కూడా, ఆ కార్మిక ఉద్యమాలు, ఆ కార్మిక సంఘాలకి బాధ్యత వహించే వాళ్ళందరూ నేర్చుకోవాల్సిన అంశాలు అందులో ఉన్నాయని భావిస్తాను. అదొక ప్రయోగశాల, కార్మికోద్యమాలకి అదొక ప్రయోగశాల వంటిది, ల్యాబొరేటరీ వంటిది. పోరాట రూపాలు కొత్తగా సృష్టించబడ్డాయి, పోరాట పద్ధతులు సృష్టించబడ్డాయి, నినాదాలు కొత్త కొత్త రూపాలు అక్కడ ఇవ్వబడ్డాయి, ప్రజల్ని సమీకరించడంలో అనుసరించిన వినూత్నమైన పద్ధతులు ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. వీటన్నిటిని కూడా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉందని అభిప్రాయపడుతున్నా. ముఖ్యంగా మహిళల్ని సమీకరించడం, స్కూలు పిల్లలతో సహా వాళ్ళ కుటుంబాల్లో ఉన్న పిల్లలతో సహా సమీకరించడం, ఆ వాళ్ళే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఆ కార్మికులు కూడా గ్రామాల్లోనే ఉంటారు, ప్రధానంగా ముప్పై ముప్పై ఐదు గ్రామాల్లో. ఆ గ్రామాల్లో ఉన్న రైతుల్ని, కూలీల్ని, వ్యవసాయ కూలీల్ని కూడా సమీకరించిన పద్ధతి. అది కార్మికోద్యమంగా ప్రారంభమై తర్వాత ప్రజా ఉద్యమంగా ఎలా మారింది, అది ప్రజాతంత్ర విశాలమైన ప్రజాతంత్ర ఉద్యమంగా ఎలా మారింది, అది చివరికి ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ నినాదాలతో కొంత రాజకీయ రూపం ధరించిన ఉద్యమంగా కూడా ఎలా సాగింది, ఇవన్నీ కూడా ఉద్యమంలో దాగుంటే ఆ ఉద్యమ చరిత్ర అనేది తప్పనిసరిగా ఇవాళ ఉద్యమకారులందరూ కూడా చదవాల్సిందే. ఏ భావాలు ఏది లేకుండా అది ఎవరు నడిపారు, ఐఎఫ్టీ నడిపిందా మరొకరు నడిపిందా అనే సంబంధం లేదు. కార్మిక వర్గ ప్రయోజనాలను ఆశించే ఏ ఉద్యమకారులకైనా అది తమకి ఒక ఖచ్చితంగా అది చదవదగినటువంటి, అధ్యయనం చేయవలసిన, పరిశీలించాల్సినటువంటి ఉద్యమంగానే ఉంటుంది అని నేను భావిస్తున్నా. వాళ్ళని, మహిళల్ని సమీకరించడానికి అనుసరించిన పద్ధతుల్లో ప్రత్యేకంగా సభలు వాటన్నిటి జరిపినప్పుడు దేశంలో ఒక సాంప్రదాయ పద్ధతిలో ఉన్న మహిళలను సైతం ఓ రకంగా విశిష్ట, ఓ రకంగా ఏనాడు ఇల్లు గడప దాటి ఒక ఓటెక్కేయడానికి తప్ప, లేదా వాళ్ళ ఇళ్లలో పనులు ఏదైనా ఉంటే ఆ పనులకి తప్ప వాటితో సంబంధం లేని సామాజిక పనుల్లో వేటిలో పాల్గొనని ఇంటి గడప దాటినటువంటి మహిళల్ని కూడా సమీకరించిన పద్ధతులు ఉన్నాయి. అదేవిధంగా రైతులు ఈ జూట్ మిల్లులతో మాకేం సంబంధం, అదేదో జూట్ మిల్లు ఇది మాది అనుకున్న రైతులు, కూలీళ్ళు కూడా ఇది మాది అనే భావన ఎలా తెప్పించగలిగాం? భర్తలు పోరాడుతుంటే భార్యలు ఎలా పాల్గొనాలి? అసలు భర్తల శ్రమలో భార్యల శ్రమ ఎలా లీనమైంది? మార్క్స్ ఏదైతే చెప్పాడో స్త్రీల శ్రమ కూడా, ఇంటి పని కూడా ఎట్లయితే పురుషుల పనిలో భాగంగా ఉంటుందో అది కూడా చైతన్యపరిచినటువంటి తీరు ఏమిటి? ఈ వివరాలన్నీ కూడా ఉద్యమంలో దాగి ఉన్నాయి. అదేదో ఆషామాషిగా, హఠాత్తుగా, యాదృచ్ఛికంగా తలెత్తిన ఉద్యమం కాదు. కాల్పులు జరిగేటప్పుడు కాల్పులు లాంటివి జరుగుతాయని తెలిసి ఉదయం పదకొండు నలభై ఐదు నిమిషాల నుంచి ఐదు నిమిషాల దాకా కారు కాల్పులు జరిగాయి. అంటే దాదాపు ఆరున్నర గంటల పాటు అక్కడ రాస్తారోకో జరిగింది. పొట్టి శ్రీరాములు మరణించాక మద్రాసు హౌరా రూట్లో, రైల్వే రూట్లో అన్ని గంటలు ఎక్కడా కూడా జరగలేదని తల్లారి రైల్వే డివిజన్ అధికారి స్వయంగా పత్రికా ప్రకటనలో కూడా ఇచ్చాడు. అంటే ప్రజలు అంత అత్యధిక సంఖ్యలో ఎలా వచ్చారు? పైగా నిషేధాజ్ఞల మధ్యన కదలనివ్వకుండా ఉన్న సమయంలో అప్పటికే ఏడు నెలలకు పైగా లాకౌట్ అయ్యి ఆకలి మంటల పాలై అనేక కుటుంబాల్లో వలసలెళ్ళి బ్రతుకుదెరువు కోసం వేరే వెళ్ళిన సమయంలో కూడా నాలుగున్నర ఐదు వేల మందితో, ముఖ్యంగా రెండు వేలకు పైగా మహిళలతో ఆ రోజు రైలు రోకో, అదేదో పది రోజులు ఇరవై ముందు ఇరవై రోజుల ముందు ప్రచారం చేసింది కూడా కాదు, అసలు రైలు రోకో అని ప్రకటించకుండా కూడా ఆ సంసిద్ధత మీద, ప్రజల సంసిద్ధత మీద ఆధారపడి ఆ పిలుపుని హఠాత్తుగా ఇచ్చినా కూడా అంత సంఖ్యలో ఎలా కదిలారు? ఈ పలానా ఇప్పుడు ఇవాళ మన ఏదో వాట్సాప్ పోరాటాలు, చిన్న చిన్న మామూలు ధర్నాలు చూస్తున్నాం, లేకపోతే ఏదో పోలీసులు కాసేపు గొడవ పట్టడం, అరెస్ట్ చేయడం, కుస్తీలు పట్టడం, ఇట్లాంటివి మనం చూస్తున్నాం. అసలు ఇవేవి కూడా దాంతో పోల్చడానికి వీల్లేదు. వాళ్ళు ఒక రకమైన భయంకరమైనటువంటి దాడి జరిగినా కూడా ఆ దాడిలో కూడా దాదాపు ఒక అరగంట పాటు జనం తలలు పగులుతున్నా, కాళ్ళు ఇరుగుతున్నా, చేతులు ఇరుగుతున్నా, మహిళలతో సహా నిలబడి ఐదుగురు కార్మికులు ప్రాణాలు అర్పించినా కూడా నిలబడ్డటువంటి ఆ పోరాటాన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం మాత్రమే వాటి ఉద్యమకారులందరికీ ఉందని మేము అభిప్రాయపడుతున్నాం. ఆనాటి పోలీస్ కాల్పుల్లో కాళ్ళ అప్పల సత్యనారాయణ, ఆయన పేరు తుఫాన్ అని కూడా పేరు పెట్టారు. ఆయన నల్లి ముత్యాల నాయుడు, దువ్వారపు చిన్న, కోల అచ్చప్పుడు, కల్లూరు రాంబాబు, ఐదుగురు కార్మిక యోధులు. ఒక్కళ్ళు కార్మికుడు కొడుకు, మిగతా వాళ్ళు కార్మికులు. కల్లూరు రాంబాబు మాత్రం వాళ్ళ తండ్రి గారు ఫ్యాకర్ ఫ్యాక్టరీలో కార్మికుడు, బట్ వాళ్ళ కుటుంబాలన్నీ కూడా నెల్లిమర్ల జూట్ మిల్లో కార్మికులు. వాటికి ప్రభావితమై అందులో పాల్గొన్నాడు. ఈ ఐదుగురు మరణించారు. అయితే ఆ అమరత్వం ఇవాళ వాస్తవానికి ఆ రోజున ఒక చికాగో లాంటి, మినీ చికాగో లాంటిదిగా ట్రేడ్ యూనియన్ నాయకులందరూ కూడా అభివర్ణించారు. ఆనాడు దాదాపు అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా ఆ నెల్లిమర్ల వచ్చాయి. దాన్ని తమ సొంతం చేసుకున్న ఈ నెల్లిమర్ల కార్మిక పోరాటం ఒక ఎఫ్టూనే కాదు, అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా, ఏదో ఒకటి రెండు తప్ప అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా ఆ దాన్ని సొంతం చేసుకున్నాయి ఆ కార్మిక పోరాటాన్ని.
అయితే ఆ కార్మిక పోరాటాన్ని ముప్పై ఏళ్ల సందర్భంగా అమరత్వాన్ని మనం స్మరించుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఆనాటి చరిత్రను ఒకసారి బయటికి తేవాల్సిన అవసరం కూడా ఉంది. వాస్తవానికి అంత మహత్తరమైనటువంటి ఒక పోరాటం జరిగిన ఆ చరిత్రని ఆనాడు పత్రికలు బాగా లిఖించాయి. ఆనాడు ఐఎఫ్టియు మాస పత్రిక లాల్ జెండా ప్రత్యేక సంచికలు తీసుకొచ్చింది, ప్రజాపంథ పత్రిక తెచ్చింది. ఇక మా ఈనాడు, ఆంధ్రజ్యోతి, వార్త, భూమి, అప్పటికి ఇంకా ఉదయం అని ఉంది, ఇలాంటి పత్రిక పత్రికలన్నీ కూడా వార్తలు రాశాయి, సంపాదకీయాలు కూడా రాశాయి. విశాలాంధ్ర, ప్రజాశక్తి లాంటి పత్రికలు ఇవన్నీ కూడా. అయితే అవన్నీ ఉన్నాయి, కానీ ఇప్పటికీ చరిత్ర రాయలేకపోయాం, అదొక లోటుగానే ఉంది. అయితే ఒక ఐదు సంవత్సరాల క్రితం పాతికేళ్ల అమరత్వం సందర్భంగా రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై తొమ్మిదిన నెల్లిమర్లలో ఒక సభని, సంస్మరణ సభని పెద్ద ఎత్తున ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ నిర్వహించింది. ఆ సభలో విడుదల చేయడం కోసమని కొన్ని వ్యాసాలని, ఆనాటి పత్రికలో వచ్చిన సంపాదకీయాల్ని, వార్తల్ని, వ్యాఖ్యల్ని అన్నింటినీ కలిపి సుమారు రెండు వందల పేజీలతో ఒక పుస్తకం వేయడం కోసం పూనుకుంది. అయితే సరిగ్గా దానికి కొద్ది రోజుల ముందే నెల్లిమర్ల లాకౌట్ పట్టడంతో పని ఒత్తిడి ఆ పాత పత్రికల్ని, పాత పుస్తకాలన్నింటిలో కూడా వాటన్నిటిని కూర్పు చేయడం అనేది కొంత ఆలస్యమైంది. డిటిపి చేయించడం ఆఖరి నిమిషంలో అది అనుకున్న సమయానికి ప్రింటింగ్కి ఇవ్వలేని కారణంగా అప్పుడు ఆ కాపీలు తయారయ్యి ఉన్నటువంటి డిటిపి కాపీల్ని కొన్ని ప్రింట్అవుట్లు తీసి ఆనాడు ప్రధాన ముఖ్య వక్తగా, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సెంట్రల్ యూనివర్సిటీ విశ్రాంత ఆచార్యులు, అందరికీ తెలిసిన హరగోపాల్ గారు ముఖ్య అతిథి, వారి చేతుల మీదుగా ఆ ప్రింటెడ్ కాపీల్ని మాత్రమే, ప్రింట్అవుట్ కాపీలను మాత్రమే ఆవిష్కరించడం జరిగింది. అయితే మరొక ఐదేళ్లు గడిచిపోయింది, ఇప్పటికీ ఆ పుస్తకం రాలేదు. సరే, విచారకరమైంది. కానీ ఇప్పుడు ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ఆ ఆ పుస్తకాన్ని తీసుకురావాలని నిర్ణయించింది. ఈ రోజు నుంచి రేపు నాలుగో తారీఖు ఫిబ్రవరి నాలుగు వరకు ఈ వారం రోజులు కూడా సంస్మరణ వారంగా ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ, ఆంధ్ర రాష్ట్ర కమిటీ పిలిపించింది. అయితే ఈ తేదీకి ఆ పుస్తకం రాకపోయినా మరో రెండు మూడు రోజుల్లో ఆ పుస్తకం రాబోతుంది. ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలా గారు ఇప్పుడు ఆ పనిలోనే పూర్తి ఉన్నారు. మేము ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులకి, ప్రజాతంత్రవాదులకి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఆ పుస్తకాన్ని ఆదరించి చదవమని చేస్తున్నాం. అది కేవలం కార్మికోద్యమాలకే కాదు, ప్రజా ఉద్యమాలకి, ప్రజాతంత్ర ఉద్యమాలకి, లౌకిక ఉద్యమాలకి, ఇవాళ ఫాసిస్ట్ వ్యతిరేక కర్తవ్యాలతో కూడినటువంటి ఉద్యమ నిర్మాణాలకు కూడా ఆ ఉద్యమం నుంచి స్ఫూర్తి పొందేటటువంటి అంశాలు ఉన్నాయి. సుమారు రెండు వందల పేజీలతో వస్తున్నటువంటి ఆ పుస్తకం ఆనాటి వ్యాసాలు ఇది. ఇవాళ చరిత్రను ఇంకా రాయలే, అది ఇంకా లోటుగానే ఉంది. అది భవిష్యత్తులో ఖచ్చితంగా అది కూడా రాయాల్సిన అవసరం ఉంది. ఆ సమగ్రంగానే ఆ చరిత్రని గత ఏడాది ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఒక పుస్తకం ఐఎఫ్టి ఎట్లా ప్రవేశించింది, యాజమాన్యం ఏ దోపిడీ, ఏ అణిచివేత సాగించిన నేపథ్య పరిస్థితుల్లో ఆనాడు ఒక పోరాట సంఘాన్ని నెల్లిమర్ల కార్మిక వర్గం ఎన్నుకుందో దాని వరకు మాత్రమే ఒక పుస్తకం వేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇది చరిత్ర ఆనాటి ఉద్యమ వార్తలతో వచ్చేది, ఇది కొద్దిగా స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాటం అంటే ఇందులో అనేక ఆఫ్ రోడ్ రోకో పోరాటం, ఉల్లిపాయల పోరాటం, కాల్పులు ఎట్లా జరిగినాయి, దానికి సంబంధించి స్త్రీలు ఎట్లా కదిలారు, అదేవిధంగా ఐదు వేల మంది మహిళలతోని కలెక్టర్ ఆఫీసుని రాత్రి పదింటి వరకు కూడా ఎట్లా ముట్టడించిన పోరాటాలు, ఇట్లాంటి అనేక పోరాటాల వార్తలతో కూడా ఉన్నటువంటిది ఇది స్ఫూర్తిదాయకమైంది. ఈ పుస్తకాన్ని తమ సొంతం చేసుకొని ఆదరించి భవిష్యత్తులో ఫాసిస్ట్ వ్యతిరేక ప్రజాతంత్ర ఉద్యమాల నిర్మాణానికి కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందని నేనైతే భావిస్తున్నా. ఈ దేశంలో ఉన్న ప్రజా కేవలం ఏదో ఇఫ్టూ కార్యకర్తలు కాదు, లేదా కార్మికోద్యమకారులదే కాదు, ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు, వామపక్షవాదులు, అన్ని రకాలైనటువంటి ఫాసిస్ట్ వ్యతిరేక శక్తులు కూడా ఈ పుస్తకాన్ని అధ్యయనం చేయడం ద్వారా, ఇక్కడేదో పలానా వాళ్ళు ప్రచురించారు కనుక చదవమనేది కోణం కాదు, అది కార్మిక వర్గాన్ని, నెల్లిమర్ల కార్మిక వర్గం, ఆ కార్మిక వర్గ హృదయాకాంక్షల్లో నుంచి ఏ ఉద్యమాలు వెల్లువెత్తినాయో, ఆ ప్రజలు, ఆ మహిళలు ఎలా పాల్గొన్నారో ఆ చరిత్ర, అది ప్రజల చరిత్ర. ఆ చరిత్రని అధ్యయనం చేయమని కోరుతున్నాం. ఒక్కటి మాత్రం చివరిలో నేను చెప్పదలుచుకున్నాను, ముప్పై ఏళ్ళు నిండిన సందర్భంగా నెల్లిమర్ల కార్మికోద్యమంలో పాల్గొనేదానికి నేతృత్వం వహించినటువంటి ఉద్యమకారుడిగా నేను చెప్పేది, ప్రజలు ఎంత బలవంతులు, ఎంత శక్తివంతులో నెల్లిమర్ల ఉద్యమం నిరూపించింది. ఇవాళ చాలామంది ప్రజలు అశక్తులు, ప్రజలు బలహీనులు, దుర్బలురు, ప్రజలు అనేక రకాల అవకాశవాద లక్షణాలకి మారారు. అంటే ప్రజల మీద నెగిటివ్నెస్ లేని వాళ్ళు కూడా ప్రజల్ని ఇలా ఈ ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఇట్లా దిగజార్చాయి. ఈ సమయంలో గతంలో లాగా మనం ప్రజల్ని సమీకరించలేము. ఒక యాభై ఏళ్ల క్రితం, వందేళ్ల క్రితం ప్రజలు విశ్వసనీయంగా ఉద్యమ సంస్థల వెనక వచ్చారు, ఇప్పుడు రాలేరు అనే కొన్ని వాదనలు ఇవాళ బాగా పెరుగుతున్న కాలం. నేనేమంటానంటే ఉద్యమంలో పాల్గొన్నవాడు ఒకటి ఏలూరు ఉద్యమంలో కానీ, లేకపోతే ముఖ్యంగా నెల్లిమర్ల ఉద్యమంలో పాల్గొన్నవాళ్ళు ప్రజల మీద విశ్వాసం ఉంచి, ప్రజల మధ్య జీవించి, ప్రజలతో మమేకమై, ప్రజల విశ్వాసాన్ని పొందుతూ వాళ్ళ హృదయ క్షేత్రాల్ని తమ సొంత నివాసాలుగా మార్చుకోగలిగితే నాయకత్వాలు, ప్రజలు ఉద్యమాల మీద, ఉద్యమాల్లోకి వచ్చేటప్పుడు ఉద్యమకారుల మీద, ఉద్యమ శక్తుల మీద, ఉద్యమ సంస్థల మీద ఎంత విశ్వాసాన్ని ప్రదర్శిస్తారో నెల్లిమర్ల ఉద్యమం ఒక ఉదాహరణ, తార్కాణంగా నిలుస్తుంది. అందుకని ప్రజలు బలవంతులు, ప్రజలు శక్తివంతులు, ప్రజలు చరిత్ర నిర్మాతలు. ఇవాళ జూట్ ఇండస్ట్రీ ఉండని ఉండకపోని, ఆనాటి నెల్లిమర్ల ఇవాళ అదే నెల్లిమర్లలో కొనసాగని కొనసాగకపోని అది వేరే విషయం. అది అట్లాంటి సమీక్షలు చేసుకోవాలంటే అది వేరుగా సమీక్షలు చేసుకోవాలి సంస్థలు, అది వేరే. కానీ ప్రజలు నిజంగా వాళ్ళ ఈ భావాలు, పోరాట భావాలనేది ప్రజల హృదయ క్షేత్రాల్లోకి వెళ్ళి అక్కడ నాటబడితే అవి ఎంత ప్రళయంగా మారతాయో, ప్రళయ శక్తిగా మారతాయో మాత్రం నెల్లిమర్ల ఉద్యమం ఒక ఉదాహరణ. అది ఆ రోజే కాదు, ముప్పై ఏళ్ళు కాదు, మరో ముప్పై ఏళ్ళు, మరొక వంద ఏళ్ళు అయినా కూడా ప్రజల మీద విశ్వాసం ఉంచి, అది కార్మిక వర్గం మీద, శ్రామిక వర్గం మీద, పీడిత ప్రజల మీద విశ్వాసం ఉంచి, కేవలం సోషల్ మీడియా పోరాటాలు కేవలం ఏదో ప్రజల కోసం చేస్తే సరిపోదు. అంకితమై నిజంగా నిజాయితీగా అంకితమై ప్రజల కోసం చేసినా సరిపోదు. ప్రజల కోసం చాలదు, ప్రజల యొక్క ప్రజల చేతగా మారాలి, ప్రజల మధ్య జీవించాలి. అన్నిటికంటే ముందు ప్రజల మధ్య జీవించాలా, ప్రజల విశ్వాసం పొందాలి. అట్లా గనక చేస్తే ఈ దేశ ప్రజలు కూడా ఒక మహత్తరమైనటువంటి విప్లవోద్యమాల్ని, ప్రజా ఉద్యమాల్ని, అన్ని రకాల ఉద్యమాల్ని కూడా నిర్మించగలరని, ఫాసిజాన్ని ఓడించడానికి కూడా అది ఉపయోగపడుతుందని. అందుకనే ఆ యొక్క ఉద్యమ వ్యూహాలేంటి, ఎత్తుగడలేంటి, అక్కడ ఏమి అవలంబించినటువంటి పని విధానం ఏంటి, ఆ వివరాలు తెలుసుకోవడానికైనా ఆ రాజకీయాలకు అతీతంగా, సంస్థలకు అతీతంగా అన్ని అన్ని ఫాసిస్టు వ్యతిరేక ఉద్యమ సంస్థలు కూడా, అన్ని రకాల ఉద్యమ సంస్థలు కూడా ఆ పుస్తకాన్ని అధ్యయనం చేస్తారని, తద్వారా నెల్లిమర్ల ఉద్యమాన్ని అధ్యయనం చేస్తారని చెప్పి ముప్పయో వర్ధంతి సందర్భంగా ఆశిస్తున్నాను.